ముస్లిం సామాజిక వర్గంలో అందరికీ సమన్యాయం చేసేందుకు, వక్ఫ్ బోర్డును సమర్థవంతంగా నిర్వహించేందుకే ఎన్డీఏ గవర్నమెంట్ వక్ఫ్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. ఈ బిల్లుపై అనవసర రాద్ధాంతం చేస్తున్న కాంగ్రెస్, ఇండీ కూటమి నేతలు ఒక్కసారి ఈ విషయాలు తెలుసుకుంటే మంచిది. అసలు వక్ఫ్ బిల్ రెండు వేల ఇరవై ఐదు ఏం చెప్తుంది? ప్రస్తుతం అమల్లోకి రానున్న వక్ఫ్ సవరణ బిల్లు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన వక్ఫ్ చట్టాన్ని సంస్కరిస్తుంది తప్ప పూర్తిగా రద్దు చేయట్లేదు. ఈ బిల్లు వల్ల వక్ఫ్ బోర్డు మరింత పారదర్శకంగా మారుతుంది. కనీసం ఐదు సంవత్సరాలు ఇస్లాం మతాన్ని అనుసరించిన వారు మాత్రమే వక్ఫ్ను ప్రకటించే హక్కును తీసుకొచ్చింది. ఈ బిల్లుతో ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? ఈ వక్ఫ్ సవరణ బిల్లు ద్వారా ముస్లిం మహిళలకు ఉన్నత స్థానం దక్కుతుంది. కుటుంబ వక్ఫులలో ఆడబిడ్డలకు కూడా వారసత్వ హక్కులు లభిస్తాయి. ప్రతి వక్ఫ్ బోర్డులో ఇద్దరు ముస్లిం మహిళలకు తప్పనిసరిగా ప్రాతినిధ్యం దక్కుతుంది. వక్ఫ్ బోర్డులను ఇప్పటి వరకు పదిహేను పర్సెంట్ జనాభా కలిగిన ఆష్రఫ్లే నడిపిస్తున్నారు. వాటి నుంచి వచ్చే ఆదాయాన్ని దోచేసి పాస్మండాలను పేదరికంలో నెట్టివేస్తున్నారు. ఈ బిల్లుతో ఆ దోపిడీ దూరమయ్యి ముస్లింలందరికీ ప్రయోజనం చేకూరుతుంది. వక్ఫ్ సవరణ బిల్లులో అవినీతికి అడ్డుకట్టపడుతుంది. జస్టిస్ శాశ్వత్ నివేదిక ప్రకారం వక్ఫ్ ఆస్తుల ద్వారా ఏడాదికి రూ పన్నెండు వేల కోట్ల ఆదాయాన్ని పొందవచ్చు. కానీ ఆష్రఫ్ ఉన్నత వర్గాలు భూములను ఆక్రమంగా లీజులు ఇవ్వడంతో కేవలం నూట ఇరవై మూడు కోట్లు మాత్రమే వసూలవుతున్నాయి. అందుకే ఈ బిల్లు అవినీతిపై ఉక్కుపాదం మోపి వక్ఫ్ బోర్డు ఆదాయం పెరగడానికి దోహదపడుతుంది. వివాదాస్పద భూములు, కబ్జాకి గురైన భూములపై వెంటనే కలెక్టర్ సమీక్షలు నిర్వహించి తగిన పరిష్కారం చూపిస్తారు. వక్ఫ్ ఆక్రమించిన ప్రభుత్వ ఆస్తిని కూడా తిరిగి తీసుకొచ్చే అధికారం ఉంటుంది. ఎలాంటి వివాదాలు లేకుండా పారదర్శకంగా ఉండేందుకు వక్ఫ్ ఆస్తులను డిజిటలీకరణ చేయడంతో పాటు కాగ్ ద్వారా ఆడిట్ నిర్వహిస్తారు. వివాదాలను హైకోర్టులు కూడా సమీక్షించే అధికారం వస్తుంది. ఇలా వక్ఫ్ బోర్డుతో ముస్లింలకు చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. కానీ ప్రతిపక్షాలు స్వార్థపూరిత రాజకీయాల కోసం ఈ బిల్లుకు మతం రంగును అద్దుతున్నాయి. ఈ బిల్లును అడ్డుకుని యావత్ ముస్లిం సమాజానికి తీరని ద్రోహం చేస్తున్నాయి.